శివార్త మీ వార్త. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఎనిమిది వందల సంవత్సరాల తరువాత సాంబశివునిగా కాశీ పుణ్యస్థలము నుంచి శివలింగం రూపంలో వచ్చేస్తున్నారు సాధుగొండలో కొలువు తీరడానికి సాంబశివుడు. ఇన్ని సంవత్సరాలు సాధుగొండలో ఒంటరిగా ఉన్న నందీశ్వరుడు మల్లయ్య కొండకు మూలాధారమైన సాధుగొండ బీడుగా ఉండరాదని, అక్కడ నందీశ్వరుడు ఒక్కడే ఉండరాదని శ్రీశైలం పీఠాధిపతులు సూచించారు. సాధుగొండ, మల్లయ్యకొండ శ్రీశైలం పీఠానికి సంబంధించినవి. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కొందరు దాతలు ముందుకొచ్చి నవంబర్ ఐదున కార్తీక పౌర్ణమి రోజున సాధుగొండపై సాంబశివుణ్ణి ప్రతిష్ఠించనున్నారు. ఎనిమిది వందల సంవత్సరాల తరువాత నిర్వహిస్తున్న ఈ ఆధ్యాత్మిక సత్కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై సాధుగొండ సాంబశివుని కృపకు పాత్రులు కాగలరని కోరుతూ ప్రతి ఒక్కరికి ఆహ్వానం. బుధవారం సాధుగొండలో ప్రతిష్ఠించనున్న శ్రీ సాంబశివుని శివలింగం ఆదివారం, సోమవారం ఆదివారం పెద్దమండ్యం మండలంలో, సోమవారం తంబలపల్లి మండలంలో ప్రదర్శనగా వస్తుంది.
ఇప్పుడు పూసిన పువ్వులు తెరన్న, సాంబ శివునికి మావిట ఇడిగిన మల్లెలు తెరన్న.
మెట్ట నిలువుగా మోకాలు పట్టుకుని ఎక్కాల్సిన సాధుకొండ శిఖరం ఇవి. ఇప్పటికి
తెచ్చామమ్మ,
సాధుకొండకు చేరుకున్నాము.
ఇప్పుడు పూసిన పువ్వులు దారమ్మ, మన సాంబశివునికి మావిటి పూసిన మల్లెలు దారమ్మ.
ఇటువైపు పెద్దమండ్యం మండలం.
ఇప్పుడు పూసిన పువ్వుల దారమ్మ, మన సాంబశివునికి మావిటి పూసిన పువ్వుల దారమ్మ. సోమవారం, సోమవారం.